హాయ్ అండి, ఎన్ని కేజీల ఎల్లిపాయలనైనా ఒక టీ జల్లెడతో ఈజీగా వలవచ్చండి. చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఎలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అద్భుతమైన టిప్స్ అండి, మన రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే అద్భుతమైన టిప్స్. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా బ్రహ్మాండమైన kitchen tips అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. నా చేతిలో ఉన్నది చాక్ పీస్ లాగానే కనిపిస్తుంది కానీ చాక్ పీస్ కాదండి అది. దీన్ని రామబాణం అంటారండి. ఇది చక్కగా మన ఇంట్లో ఉన్నటువంటి చీమలను కానీ, బొద్దింకలను కానీ, బల్లులను కానీ పోగొడుతుంది. సో అంత ఘాటు అయితే ఉంటుంది ఇది. దీన్ని రామబాణం అంటారండి. చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇది ఈ చాక్ పీస్ లాగానే కనిపిస్తుంది కానీ ఇలా చాక్ పీస్ని ఈ విధంగా పట్టుకొని మనం ఎక్కడైనా చీమలు కానీ, బొద్దింకలు కానీ, బల్లులు కానీ తిరుగుతున్నాయో నైట్ టైంలో ఈ విధంగా గ్యాస్ స్టవ్ దగ్గర కానీ, ఇలా కిచెన్ సింక్ దగ్గర కానీ, లేదంటే ఫ్లోర్ మీద కానీ మనకి చీమలు, ఈగలు, దోమలు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదండి. ఇవి ఇలా గీసినట్లుగా ఇలా గీసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి ఈగలు కానీ, పురుగులు కానీ, దోమలు కానీ ఇలాంటివి చేరకుండా ఉంటాయండి. సో చీమలు అయితే అప్పటికప్పుడే పారిపోతాయి, అంత చక్కగా పనిచేస్తుంది. దీన్ని లక్ష్మణ్ రేఖ అని కూడా అంటారు, రామబాణం అంటారు. సో ఇది కిరాణా కొట్టుల్లో అంటే కిరాణా షాపుల్లో దొరుకుతుందండి. 20 రూపీస్ ఉంటుంది. సో నైట్ టైంలో ఈ విధంగా మనం ఇలాగ గీసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కిచెన్ సింక్లో మనం ఈ విధంగా గిన్నెలు కడుగుతూ ఉంటాం కదండి. గిన్నెలు కడిగేటప్పుడు హోల్స్ దగ్గర ఎక్కువ ఎక్కువగా ఇలాగా దారాలు కానీ, చిన్న చిన్న నలకలు కానీ అడ్డం పడిపోతూ ఉంటాయి. ఇలాగ తొక్కలు కానీ ఇలాంటివి మనం చేతితో తీయాలంటే తీయలేం కదండి. ఇలా హోల్స్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి అవి. వాటి వల్ల మనకి సింక్ అంతా కూడా బ్లాకేజ్ సమస్య అయితే వస్తుంది. మనం ఎప్పటికప్పుడు ఎంత క్లీన్ చేసినా ఇట్లాంటివి పోవు కాబట్టి ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగ హోల్స్లో ఉన్నటువంటి నలకలను కానీ, కరివేపాకు తొక్కలను కానీ ఇలా తీసేసుకున్నాం అనుకోండి, చక్కగా ఈజీగా మనకి సింక్ అనేది క్లియర్గా ఉంటుంది. సింక్ బ్లాకేజ్ సమస్య అనేది కూడా రాదండి. ఈ విధంగా మనం గిన్నెలు కడిగేసిన తర్వాత ఇలా చిన్న చిన్న నలకలు అయితే అడ్డం పడిపోయి సింక్ అంతా కూడా బ్లాకేజ్ అవుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా సిజర్లు ఉంటాయి కదండి మన ఇంట్లో, ఒక సిజర్ని తీసుకునే విధంగా హోల్స్లో ఉన్నటువంటి నలకల్ని ఇలా తీసేసుకోవచ్చండి. సో మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు.
ఈ విధంగా కిచెన్ సింక్లో ఉన్నటువంటి హోల్లో ఉన్నటువంటి నలకల్ని సిజర్ పెట్టి తీసేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా మనం విమ్ లిక్విడ్ యూజ్ చేసుకున్న తర్వాత ఇలాంటి కవర్స్ అయితే అంటే ఇలాంటివి ప్యాకెట్స్ అయితే ఉంటాయి కదండి, అవి వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అట్లాంటి ప్యాకెట్ ఒకటి తీసుకుని దీనిలో వాటర్ నింపుకుని నిండుగా ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 1 అవర్ పాటు అలా ఉంచేసామనుకోండి, మనకి ఎక్కువగా పెయిన్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి. మనం చేతులతో ఏదైనా పనులు చేసినప్పుడు అరచేతులు కానీ మంటలుగా ఉన్నట్లుగా, లేదంటే వేళ్ళు నొప్పులుగా ఉంటూ ఉంటాయి, లేదంటే ఇలాగ మనకి పైన ఎక్కడైనా మోకాళ్ళ నొప్పుల దగ్గర కానీ ఇక్కడ కొంచెం ఐస్ ప్యాక్ లాగా ఇలా కాపుకున్నామనుకోండి, మనకి పెయిన్ అనేది చక్కగా రిలీఫ్ అయిపోతుందండి. ఒక్కోసారి బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయినప్పుడు కూడా ఈ విధంగా కొంచెం ఐస్ ప్యాక్ లాగా మనం ఈ విధంగా ఇట్లా కాపుకున్నామనుకోండి చక్కగా రిలీఫ్గా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఒక చిన్న బాటిల్ని అయితే తీసుకొని దాంట్లో నిండుగా ఈ విధంగా వాటర్ పోసుకోవాలండి. కొద్దిగా హాట్ వాటర్ని పోసుకుంటే బాగుంటుంది. ఇలా మన ఇంట్లోనే ఎప్పటికప్పుడు ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగ మనం ఎక్కడైనా స్ప్రే చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా నేను బాటిల్ క్యాప్కి హోల్స్ అయితే పెట్టేసుకున్నాను. సో మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉన్నా కూడా ఇలాగ మనం లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా హాట్ వాటర్ తీసుకుని
హాట్ వాటర్లో మీరు యూజ్ చేసుకునే షాంపూ, అలానే దీనిలో ఒక అరమూత డెటాల్ కూడా వేసుకొని ఈ రెండు కూడా ఈ వాటర్లో బాగా మిక్సింగ్ చేసేసుకొని నైట్ మనం గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఇలా కిచెన్ సింక్లో ఫ్లోర్ దగ్గర అలానే గ్యాస్ స్టవ్ దగ్గర అక్కడక్కడ కొద్ది కొద్దిగా స్ప్రే చేసేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి బల్లులు బొద్దింకలు పరారైపోతాయి. అలానే మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. మనం ఈ విధంగా స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నామనుకోండి, ఇలా నైట్ టైంలో కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత అక్కడక్కడ స్ప్రే చేసుకోవడానికి కూడా చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎటువంటి కెమికల్స్ లేకుండా ఎలాంటి లిక్విడ్స్ మనం రూపాయి ఖర్చు లేకుండా అప్పటికప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని మన ఇంట్లో ఉన్నటువంటి బలుల్ని బొద్దింకల్ని ఎలగొట్టుకోవచ్చు. అలానే మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. అప్పటికప్పుడు ఈ విధంగా మనం ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకుని చక్కగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కడైనా బ్యాడ్ స్మెల్ వచ్చినా కూడా ఈ విధంగా కొద్ది కొద్దిగా స్ప్రే చేస్తే మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. షాంపూ దీనిలో డెటాలు హాట్ వాటర్ కలిపాం కాబట్టి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇందులో హాట్ వాటర్ మనం వేసుకున్నాం కాబట్టి మనకి స్మెల్ కూడా ఉండదండి. ఇందులో షాంపూ అలానే డెటాల్ వేసాం కాబట్టి చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో అప్పటికప్పుడు మనం ఈ విధంగా స్ప్రే చేసుకోవడానికి వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనకి గ్యాస్ స్టవ్ దగ్గర ఇలాగ మనం వంట అయితే చేస్తూ ఉంటాం కదండి. గ్యాస్ స్టవ్ దగ్గర వంట చేసినప్పుడు ఒక్కోసారి రైస్ కానీ పాలు కానీ ఇలా టీ కానీ పొంగిపోతూ ఉంటాయి, స్టవ్ నిండా ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. దానివల్ల మనకి గ్యాస్ అంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అంటే మంట రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఆ హోల్స్లో నుంచి ఇలా హోల్స్లో నుంచి మంట సరిగా రావాలి అంటే ఇలా క్లీన్ చేసుకోండి, అప్పటికప్పుడు చక్కగా మనకు వర్క్ అవుతుందండి. ఏదైనా ఒక ఎడల్పుగా ఉన్నటువంటి ప్లేట్ తీసుకొని దానిలో కొద్దిగా హాట్ వాటర్ పోసుకోవాలండి. అలా హాట్ వాటర్లో కొద్దిగా వెనిగర్ వేసుకోవాలి. ఒక మూత వరకు వెనిగర్ వేసేసుకొని ఇలా బర్నర్స్ తీసాం కదండి, బర్నర్స్ పైన ఇలా కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ అలానే ఒక అర టీ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని ఒక హాఫ్ నిమ్మబద్దం తీసుకొని ఇలాగా ఈ రసం వేయగానే దీనిపైన మనం బేకింగ్ పౌడర్ వేసాం కాబట్టి ఒక నురగలాగా వస్తుందండి, పొంగులాగా వస్తుంది. సో ఈ నురగకి సగం అయితే మనకి ఈ లోపల ఉన్నటువంటి మడ్డి కానీ చిన్న చిన్న ఇలాగ డస్ట్ పట్టేసి ఉంటూ ఉంటుంది కదండి, ఆ డస్ట్ అంతా కూడా చక్కగా వచ్చేస్తుంది. ఇంకా పాతది ఒకటి టూత్ బ్రష్ తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, లోపల ఉన్నటువంటి మసి కానీ డస్ట్ కానీ ఇదంతా కూడా చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఇలాగా హోల్స్ కూడా బ్లాక్ అయిపోతూ ఉంటాయి కదా, ఆ హోల్స్ దగ్గర కూడా ఈ విధంగా మనం టూత్ బ్రష్ పెట్టి ఇలా క్లీన్ చేయగానే చూడండి, మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను. ఇలా నేను రుద్దుతుంటేనే కింద మసిగా డస్ట్గా ఇలాగా ఆ డస్ట్ అంతా కూడా కారిపోతుంది. చూసారు ఇప్పుడు ఈ వాటర్లో ఎంత డస్ట్ అయితే వచ్చిందో మసిమసిగా. సో దీనివల్ల మనకి బర్నర్స్ లోపల హోల్స్ అన్నీ బ్లాక్ అయిపోయి మంట సరిగా రాదండి. మనం అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చాలా చక్కగా వర్క్ అవుతుంది. బేకింగ్ పౌడర్, వెనిగరు, అలానే నిమ్మరసం, సాల్ట్ ఈ నాలుగు వేసేసుకొని చక్కగా ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. తర్వాత తేమ లేకుండా ఒక కాటన్ క్లాత్ తుడుచుకొని తర్వాత బర్నర్స్ పెట్టుకున్నాం అనుకోండి, గ్యాస్ వేస్ట్ అవ్వకుండా మనకి మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బర్నర్స్ పెట్టడం వల్ల మంట చక్కగా వస్తుంది, మన వంట కూడా త్వరగా పూర్తి అయిపోతుంది, మన పని ఈజీ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కిచెన్ సింక్ హోల్స్ దగ్గర ఇలా మనకి ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదండి, కొద్దిగా ఫేస్ పౌడర్ వేస్తే ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. హోమియోపతి మెడిసిన్ యూజ్ చేసుకునే వాళ్ళకి ఎలాంటి చిన్న చిన్న బాటిల్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి, మనం అలాంటివి పడేయకుండా ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి బాటిల్స్లో నేనైతే ఇలాగా నీడిల్స్ వేసుకున్నానండి. ఒక బాటిల్లో, ఇంకో బాటిల్లో కొద్దిగా కుంకుమ అయితే వేసుకున్నాను. ఇలా మనకి అవసరానికి చక్కగా యూజ్ చేసుకోవటానికి కనిపిస్తుంది కాబట్టి ఇందులో అయితే పోసుకున్నాను. ఇలా యూజ్ చేసుకోవచ్చు, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మన ఇంట్లో మిర్రర్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి, వాటిపైన మనం ఎంత క్లీన్ చేసినా లిక్విడ్స్ పెట్టి మళ్ళీ అలానే మరకలు పడిపోయి డస్ట్ పడుతూ ఉంటుంది. ఆ డస్ట్ అంతా క్లీన్ చేయాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో కొద్దిగా ఫేస్ పౌడర్ వేసుకోవాలండి. మీరు యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఏదైనా వేసుకోవచ్చు. ఇలాగా ఫేస్ పౌడర్ వేసేసుకుని కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఇది మొత్తం కలిసి ఇలా కలుపుకున్న తర్వాత ఆ వాటర్ని ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఆ వాటర్లో ఇలా కాటన్ క్లాత్ని డిప్ చేసేసి ఇలా మిర్రర్స్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా కనిపిస్తుందండి. చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఫస్ట్ చూసినప్పటికి ఇప్పటికి చూడండి ఎంత తేడా అయితే ఉందో. సో ఈ విధంగా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఎటువంటి లిక్విడ్స్తో పని లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా మన నెయిల్ పాలిష్ అయితే ఆడవాళ్ళని చాలా ఇష్టంగా వేసుకుంటూ ఉంటాం కదండి. ఒక్కోసారి గడ్డ కట్టేసి ఇలా నెయిల్ పాలిష్ పాడైపోతూ ఉంటుంది. ఇలా గడ్డ కట్టినటువంటి నెయిల్ పాలిష్ని కూడా మనం ఈజీగా మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చండి. అది ఎలా అని చూస్తున్నారా? అవునండి, మీరు విన్నది కరెక్టే. ఈ విధంగా నెయిల్ పాలిష్లో కొద్దిగా మీరు యూజ్ చేసుకున్న పర్ఫ్యూమ్ ఏదైనా కూడా ఈ విధంగా కొద్దిగా ఇలా వేసేసి ఇలా నెయిల్ పాలిష్ని కిందకి పైకి 3-4 టైమ్స్ ఇలా ఊపినట్లయితే చక్కగా మొత్తం కూడా మనకి కలుస్తుంది. తర్వాత నెయిల్ పాలిష్ వేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా గడ్డ కట్టినటువంటి నెయిల్ పాలిష్ని కూడా ఇలా మనం రీయూజ్ చేసుకోవచ్చండి. వేస్ట్ అని పడేసే బదులు ఒకసారి ఈ ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా మనం ఇలాగ జీడిపప్పుని డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఒక్కోసారి మనకి తెలియకుండానే పురుగు వచ్చేస్తూ ఉంటుంది. అలా పురుగు రాకుండా పాడైపోకుండా ఉండాలి అంటే టిష్యూ పేపర్ తీసుకుని దానిలో ఇలా కొద్దిగా రైస్ తీసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని పొట్టలా కట్టుకుని దాంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా పురుగు పట్టకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బట్టల క్లిప్స్ బట్టలకే కాదండి, ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇలాగా 2 క్లిప్స్ అయితే నేను తీసుకున్నాను. డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా 2 క్యాప్స్ కూడా మన కిచెన్లో ఈ విధంగా గ్యాస్ స్టవ్ దగ్గర ఇలా పెట్టేసుకుని అతికించుకున్నాం అనుకోండి, చక్కగా లైట్ని పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనం లైట్ని అక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటాము, అలా కాకుండా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. మన కళ్ళెదురుగా ఉంటుంది కాబట్టి కనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. నెయ్యి పాడవకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉండాలి, టేస్టీగా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. చిన్న బెల్లం ముక్కని ఈ విధంగా నెయ్యిలో వేసేసామనుకోండి, చక్కగా మనకి ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, మంచి సువాసన అయితే వస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. వాటర్ బాటిల్స్ మనం ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. వాటర్ బాటిల్స్ రీయూజ్డ్ ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. ఈ విధంగా వాటర్ బాటిల్ నేను ఇలా కట్ చేసుకున్నానండి. బ్యాక్ సైడ్ ఈ విధంగా హోల్ పెట్టేసుకుని బాటిల్ క్యాప్ పట్టే విధంగా ఇలా పెట్టేసుకొని మన కిచెన్లో ఈ విధంగా ఎక్కడైనా ఒక హ్యాంగర్కి తగిలించుకున్నాం అనుకోండి, ఇలా మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు కవర్స్ వస్తూ ఉంటాయి కదండి, ఇలాంటి క్యారీ బ్యాగ్స్ మనకు అవసరానికి కావాలనుకున్నప్పుడు అటు ఇటు ఎతుకుతూ ఉంటాము, ఒక చోట ఉండవు కాబట్టి ఇలా మనం ఈ బాటిల్లో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా అవసరానికి మనకి ఏదైనా అవసరం పడుతూ ఉంటుంది కదా, క్యారీ బ్యాగ్స్తో ఈ విధంగా మనం చక్కగా వాటర్ బాటిల్ పెట్టేసామనుకోండి, అవసరాన్ని తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగ మనం పాలు చిక్కగా ఉన్నాయా లేదా పలచగా ఉన్నాయా లేదా అనేది ఎలా తెలుసుకోవాలనేది ఈ చిన్న ట్రిక్ ద్వారా తెలుసుకోవచ్చండి. ముఖ్యంగా బ్యాచిలర్స్కి టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ అలాంటి వాళ్ళకి ఈ చిన్న ట్రిక్ ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. చపాతీ కర్రని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ఎడల్పుగా ఉన్నటువంటి ప్లేట్ తీసుకొని ఇలా చపాతీ కర్ర పైన పాలు పోస్తూ ఉన్నామనుకోండి, చిక్కగా ఉంటే ఆ చపాతీ కర్రకి అంటుకుని ఉంటాయండి, లేదు పల్చగా ఉంటే కిందకి జారిపోతాయండి. ఈ ట్రిక్ ద్వారా మనం తెలుసుకోవచ్చు, యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. కరివేపాకు ఎన్ని రోజులు ఉన్నా ఫ్రెష్గా ఉండాలి, పాడైపోకుండా అని అనుకుంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి.
ఇలా చిన్నది నేను జ్యూస్ బాటిల్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర పెద్ద సైజు బాటిల్ ఉన్నా తీసుకోవచ్చు. నేనైతే చిన్న బాటిల్ అయితే తీసుకున్నాను. దాన్ని నిండుగా వాటర్ బాటిల్ నిండుగా వాటర్ పోసేసి కరివేపాకు కొమ్మలతో ఈ విధంగా పెట్టేసామనుకోండి, కర్రీస్లోకి యూజ్ చేసుకోవచ్చు అండి. అప్పటికప్పుడు మనం ఈ విధంగా కరివేపాకు తీసుకుని వేసుకోవడానికి బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఫ్రెష్గా ఉంటుందండి. 2 డేస్కి 3 డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. కరివేపాకు ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. దోసకాయలు మనం ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం. అలా పెట్టడం వల్ల, క్యారీ బ్యాగ్స్లో ఉండటం వల్ల అవి గాలాడక లోపల లోపల వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి ఇలా దోసకాయలు కుళ్ళిపోతూ ఉంటాయండి. అటువంటి ఇబ్బంది లేకుండా దోసకాయకి ఈ విధంగా పేపర్ని రోల్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ట్రై చేయండి.
ఈ అద్భుతమైన టిప్ని మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం ఎల్లుల్లిపాయలు వలవాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, ఒకరి హెల్ప్ తీసుకొని ఇలా ఎల్లుల్లిపాయలు అయితే వస్తూ ఉంటాము. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా మనమే ఈజీగా ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని కేజీల ఎల్లుల్లిపాయలనైనా చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతో సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి ఫ్రెండ్స్. ఇంకా ఎల్లుల్లిపాయలని మనం ఈ విధంగా చక్కగా ఈజీగా ఒలుచుకోవచ్చండి. ఒక బౌల్ తీసుకొని ఎల్లుల్లిపాయలని ఈ విధంగా పెట్టేసుకొని కుక్కర్ తీసుకొని ఇలా కుక్కర్లో కొద్దిగా వాటర్ పోసుకొని ఈ బౌల్ని కుక్కర్లో పెట్టేసి మూతకి విజిల్ లేకుండా ఒక 5 మినిట్స్ వరకు ఇలా ఉంచేస్తే కొంచెం ఆ వాటరు హీట్ ఎక్కినంతసేపు అలా ఉంచేసామనుకోండి, చక్కగా ఆ ఆవిరికి ఇలా తొక్క మెత్తబడిపోతుంది. చక్కగా ఈజీగా మనం ఇలా ఎల్లిపాయలని అయితే ఒలుచుకోవచ్చండి. చాలా ఈజీగా సింపుల్గా ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని కేజీల ఎల్లిపాయలనైనా ఒలిచేసుకోవచ్చండి. సో మన ఈ బౌల్లోకి అయితే ఈ విధంగా ఎల్లిపాయలని పెట్టేసి కుక్కర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఆ వాటర్ అనేది హీట్ ఎక్కుతాయి కదండి, ఆవిరికి చక్కగా ఈ తొక్క అయితే మెత్తబడిపోతుంది. ఇలా ఈజీగా మనం నెయిల్స్తో కూడా ఎక్కువగా శ్రమ పడే పని లేకుండా ఇలా అనగానే చక్కగా తొక్క అయితే మెత్తబడిపోతుంది. కాబట్టి చాలా ఈజీగా సింపుల్గా ఎల్లిపాయలు అయితే ఇలా ఒలిచేసుకోవచ్చండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ను కూడా తెలుసుకుందాం. ఎల్లిపాయలని ఈ విధంగా కూడా చాలా చక్కగా ఈజీగా ఒలుచుకోవచ్చండి. ఎల్లిపాయలని తీసుకుని ఈ విధంగా మన నెయిల్స్తో వలవాలి అంటే ఇలా నెయిల్స్ కూడా బాగా పెయిన్ వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి అటువంటి ఇబ్బందులు ఏమి లేకుండా ఇలా ఈజీగా మన ఎల్లిపాయలు ఒలుచుకోవాలంటే ఒక టీ స్టైనర్ ఉంటుంది కదండి, టీ స్టైనర్ మనం తీసుకుని ఆ టీ స్టైనర్ జల్లెడ పైన ఈ విధంగా గట్టిగా రఫ్ చేసామనుకోండి, ఎల్లిపాయ పై ఉన్నటువంటి తొక్క ఈజీగా వచ్చేస్తుంది. మన పని కూడా ఈజీగా అయిపోతుంది. ఇలా ఎన్ని కేజీల ఎల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా చక్కగా ఒలుచుకోవచ్చండి. ముందు చూపించిన ఈ ట్రిక్ నచ్చితే అది ట్రై చేయండి, లేదంటే మీకు ఈ 2 టిప్స్లో ఏ టిప్ యూజ్ఫుల్ అనుకుంటే ఆ టిప్ అయితే మీరు ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ఎన్ని కేజీల ఎల్లిపాయలైనా ఒక టీ జల్లెడతో ఈజీగా ఒలిచేసుకోవచ్చండి. ఫస్ట్ చూసిన దానిలో మనం కుక్కర్లో పెట్టేసుకొని ఒలుచుకున్నాం కదండి. ఇప్పుడు సెకండ్ చూసిన ఈ టిప్లో అయితే మనం టీ స్టైనర్ ఒకటి ఉంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఒలిచేసుకోవచ్చు. టీ స్టైనర్ జల్లెడ పైన ఇలా ఒక్కసారి రఫ్ చేసామంటే చాలండి, ఎన్ని కేజీల ఎల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఒలిచేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా.
ఈ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయి అనుకుంటే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.